హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. ప్రస్తుతం మనకి సముద్రానికి దగ్గరగా భాగాల్లో, దివిసీమ దగ్గర భాగాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈ వర్షాలు అనేవి కొన్ని భాగాల్లో పరిమితం అయ్యే అవకాశం అయితే ప్రస్తుత సమయంలో కనిపిస్తుంది. అలాగే మనకి ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ, కోనసీమ, విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాలో మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈరోజు రాత్రి అలాగే అర్ధరాత్రి సమయంలో రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ వర్షాలు వచ్చేసి మనకి పల్నాడు, గుంటూరు, బాపట్ల, అలాగే కృష్ణా, ఏలూరు, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లికి విస్తరించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. అన్ని చోట్ల వర్షాలు నమోదవుతాయి అన్నది మనం ఆశించకూడదు. ఈ వర్షాలు కూడా కొన్ని చోట్ల తేలిగ్గాను మరి కొన్ని చోట్ల మోస్తరుగాను నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్నటి వాతావరణం లాగానే ఈ రోజు కూడా ప్రస్తుత వాతావరణ విషయంలో అలాగే కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అంటే ఇలాంటి వాతావరణ పరిస్థితులు మనకి మరో వారం రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మార్నింగ్ నుంచి ఎండ తీవ్రత నమోదైనా సాయంకాలం సమయంలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపటి వాతావరణ విషయానికి వస్తే మనకి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే మరలా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత అనేది నమోదవుతుంది. మరి కొన్ని భాగాల్లో ఎండ తీవ్రత ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు డిగ్రీలు కొన్ని భాగాల్లో, మరి కొన్ని భాగాల్లో ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలను కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎండ తీవ్రతతో పాటు ఉక్కపోత అనేది అధికంగా నమోదవుతుంది. గాలుల తీవ్రత చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరలా సాయంకాలం అలాగే అర్ధరాత్రి అలాగే రే ఎల్లుండి తెల్లవారుజామున సమయంలో మరలా వర్షాలు అనేది నమోదయ్యే అవకాశం అయితే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అలాగే రాయలసీమ, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి కూడా ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం చెప్పిన విధంగానే, మనం గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఆగస్టు పదిహేను నుంచి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. రాయలసీమ అలాగే తెలంగాణ, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. అలాగే రానున్న రోజుల్లో ఇంకా క్లారిటీ అనేది వర్షాలు అనేవి ఎక్కడెక్కడ నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి ఇంకా బెటర్ క్లారిటీగా రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. ప్రస్తుతం అయితే మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాలు అనేవి అన్ని భాగాల్లో నమోదు అవ్వకపోయినా కొన్ని భాగాల్లో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.